సావిత్రిబాయి పూలే పీడిత జనాల అభ్యున్నతి కోసం భర్త జ్యోతిరావు పూలేతో కలిసి పరితపించారని karimnagar ఆర్డీఓ మహేశ్వర్ అన్నారు. ఈ రోజు సావిత్రిబాయి పూలే జయంతిని సందర్భంగా ముకరంపురాలోని ధన్గర్వాడి స్కూల్లో బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దొగ్గలి శ్రీధర్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో karimnagar ఆర్డీఓ మహేశ్వర్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి కోడూరి పరశురాం గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరై ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మహిళల కోసం పద్దెనిమిది పాఠశాలలు ప్రారంభించి మహిళా విద్యకు ఆ రోజులోనే పునాదులు వేసిన గొప్ప మహిళ సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలోని బీసీ సీనియర్ నాయకులు కేసీపెద్ది శ్రీధర్ రాజు, ఆకుల నాగరాజు, బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు నారోజు రాకేష్ చారి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శి వాయిలా రాజకుమార్, పురుషోత్తం, ఆశీష్ గౌడ్, మియాపురం రవీంద్రాచారి, బోయిని ప్రశాంత్, గుమ్మడి శ్రీనివాస్, కొత్తకొండ సాయి, ప్రవీణ్ కుమార్, బీసీ సంక్షేమం మరియు అనుబంధ సంఘం నాయకులతో పాటుగా ఉపాధ్యాయులు, పిల్లలు పాల్గొన్నారు.
అక్కడనే అన్నా.
Okay okay okay.
ఈయన తప్పిపోయి వచ్చిందా?
బాగా గుర్తు చేస్తాను.
సావిత్రిబాయి పూలే జయంతిని మనము చాలా ఘనంగా పిల్లల సమక్షంలో జరుపుకుంటున్నాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. అంటే సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే అంటే ఒక రకంగా, ఎందుకంటే వీళ్ళు అంబేద్కర్కే గురువు లాంటి వాళ్ళు. ఎందుకంటే అంబేద్కర్ కన్నా ముందు ఈ సమాజంలో మార్పు రావడానికి, ప్రతి వాళ్ళు సమానమే అనే దాని మీద మార్పు రావడానికి జ్యోతిబా పూలే ఎంతైతే కృషి చేశాడో, ఆయన కృషిలో భాగంగా సావిత్రిబాయి పూలేను స్వయంగా, అంటే ఆమె చదవకున్నా సావిత్రిబాయి పూలేకు టోటల్గా ఓనమాలు నేర్పి కంప్లీట్గా తను చదువు చేసి ఒక టీచర్గా తయారు చేశారు. ఆ టీచర్గా తయారు చేసిన సందర్భంలో సావిత్రిబాయి పూలే మహిళల లోపల విద్య అనేది అవసరము అంటే నూట తొంభై ఐదవ జయంతి అనుకున్నప్పుడు, అంటే నూట డెబ్బై సంవత్సరాల క్రితం అనుకోవచ్చు ఒక రకంగా, వాళ్ళు ఇరవై సంవత్సరాలు వచ్చే వయసు లోపల సమాజం లోపల అప్పుడే ఒక విద్య కావాలని అంత కంకణం కట్టుకొని కొన్ని స్కూళ్ళను ఏర్పాటు చేసి, అంటే సావిత్రిబాయి పూలే అండ్ జ్యోతిబా పూలే ఇద్దరు కలిపి కొన్ని స్కూళ్ళను ఏర్పాటు చేసి.